Day twenty four by seven న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పలు శుభకార్యాలలో పాల్గొన్నారు. మొదటగా పొదిలి రోడ్లోని డాక్టర్ మల్లారెడ్డి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రారంభించి అనంతరం దర్శి టీడీపీ నాయకులు వల్లెపు నారాయణ గారి తమ్ముడు కుమార్తె ఓనేల ఫంక్షన్లో పాల్గొన్నారు. రాజంపల్లిలోని రావివారి కళ్యాణ వేడుకలు, చింతలపాలెంలోని లెల్లావారి సత్యనారాయణ స్వామి వారి వ్రతం, బొదిగురుపాడులోని పొల్లంరెడ్డి వారి కళ్యాణ మహోత్సవం, లక్వరం గ్రామంలో కర్ణ వెంకటేశ్వర్లు కుమార్తె వివాహ వేడుకల్లో పాల్గొన్నారు. సాయంత్రం ఐదు గంటలకు సినీ హీరో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఎల్పీ రోడ్లోని లక్ష్మీ నివాసం వద్ద కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. శివరాంపురం గ్రామంలో మన టీడీపీ యాప్లో టాప్ పర్ఫార్మర్ అయిన టీడీపీ కార్యకర్త వద్దినేని వెంకటేశ్వర్లు వివాహ వేడుకకు హాజరై ప్రియతమ మంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పంపించిన అభినందనేఖలను అందజేసి వివాహ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.